హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూపర్ ఫిట్టింగ్ వచ్చేలాగా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఎనభై సెంటీమీటర్ లైనింగ్ తీసుకున్నానండి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి సరిపోతుంది. మనకి ఇక్కడ పీస్ వచ్చిందనమాట. ప్లెయిన్గా అక్కడ మీరు ఆరెంజ్ కలర్లో పింక్ షేడ్లో చూసారు కదా, అది మనం నెక్కకు వేయాలి. నేను ఆల్రెడీ నెక్కకి ఎలా కుట్టాలో నేను లాంగ్ వీడియోలో షేర్ చేశాను. ఇప్పుడైతే నేను కటింగ్ అయితే చెప్తున్నాను. సగానికి ఫోల్డ్ చేశాను కదా ఆల్రెడీ క్లాత్ని, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తే నాలుగు లేయర్స్ వస్తాయి, ఒకేసారి టూ హ్యాండ్స్ కట్ అవుతాయి అనమాట. మన మెథడ్లో మీరు బ్లౌజులు కట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేయాలి, తర్వాత బ్యాక్ పార్ట్. కింద ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసాను. వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కింద హ్యాండ్ ఖర్చుల కోసం నేను ఒక హాఫ్ ఇంచ్ వదిలేశాను కదా, ఎందుకంటే నాకు పైపింగ్ వేయాలి అందుకునమాట. హ్యాండ్ హైట్ పైన మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. షోల్డర్స్ని జాయిన్ చేయాలి కదా అందుకుని. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఉల్టా తిప్పేసుకోండి బ్లౌజ్ని. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూస్తే నాకు ఆరు మీద ఐదు గీతలు వచ్చింది, ఆరున్నర. ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే పాతొక మూడు ఇంచులు అయితే తీసుకోవాలి. పాతొక మూడు ఇంచులు తీసుకుని ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా అంతే, పాతొక మూడు ఇంచులకు ఒక మార్కింగ్ వేయండి. ఇలాగా కొంచెం నీట్గా లైన్ స్ట్రైట్గా రావాలి. ఇప్పుడు క్రాస్గా ఆరు మీద ఏడు గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని ఇలాగ పైకి మార్కింగ్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర ఒకటి పావు, ఆరో నెంబర్తో వస్తే ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచ్, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలాగ నేను చూపించినట్టు కర్వ్ తిప్పేసుకుని మళ్ళీ మళ్ళీ ఉల్టా తీసేసుకుని ఈ కర్వ్ స్కేల్ని ఇలా కర్వ్ తిప్పేసేయండి. ఈ కర్వ్ తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా చక్కగా. అంతేనండి, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఈ సైడ్కి కూడా అంతేనండి, ఈ సైడ్కి కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఈ మిడిల్లో ఒక చిన్న టక్ తీసేసుకోండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి ఇలాగా.
అంతేనండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. సో దీని అది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. కింద ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి నేను చూపించినట్టు. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుందన్నమాట. అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ అంటే ఏడు మీద ఐదు గీతలు, అంటే ఏడున్నర. ఆరున్నరకి వన్ ఇంచ్ కప్పితే ఏడున్నర. ఏడున్నరకు ఒక మార్కింగ్ వేసాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని ఉల్టా తిప్పేసుకుని ఇలాగా బ్యాక్లో ఉన్న డాట్స్ని కింద ఖర్చులు వదిలేసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇది చూడండి, ఇలాగ నేను చూపించినట్టు ఇలా స్ట్రైట్గా పట్టేసుకుని షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పాటు హైటు అంటే నడుముని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని వీపు పాటు హైటు ఖర్చులతో కలిపి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ రెండు ఇంచులు తీసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. రెండున్నర ఇంచులు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతేలాగా మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా రౌండ్గా రావాలంట. ఇలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చిన్న సైజు షోల్డరు, మనం నెక్ దగ్గర ఒక పావు ఇంచు వదిలేసాం కదా, అక్కడి నుంచి కొలుచుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు మీద ఒక గీత వచ్చిందండి. చెస్ట్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, ఫుల్ షోల్డర్ ఐదు మీద ఒక గీత. ఇది వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ అని తెలియడానికి ఒక బాక్స్ లాగా రెడీ చేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఐదు మీద ఒక గీతకి మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే. డౌన్ వచ్చేసి ఐదు పావు తీసుకుంటున్నాను. చూద్దాం మ్యాచ్ అవ్వాలి కదా ఆర్మ్ లూజ్కి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఈ కార్నర్ దగ్గర ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ వేయండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఈ కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకుంటే నాకు ఆరు మీద ఏడు గీతలు ఆరున్నర అయితే వచ్చేసింది. కాజా పట్టి వదిలేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు ఇరవై నాలుగు, ఆరు ఇంచులు నాలుగో భాగం. డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఏడు ఇంచుల కన్నా కొంచెం ఎక్కువ వచ్చిందిలేండి. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇటు సైడ్ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఇప్పుడు కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా వేసేసేయండి. ఇలా క్రాస్గా వేసేసుకుని మొత్తం కూడా నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకుని నేను చూపించినట్టు ఇలాగ బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం మార్కింగ్ వేయండి. ఫ్రంట్ పార్ట్ దగ్గర కూడా రౌండ్ తిరిగే చోట ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి సైడ్ జాయింట్ వైపుకి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఈ కరువు తిరిగిన చోట కూడా అంతే. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ చూసుకోవాలి, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలంటే ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి అంటే ఎందుకంటే కింద షేప్ బెల్ట్ మనం జాయిన్ చేయాలి కదా, ఖర్చులతో కలిపి పది మీద ఏడు గీతలు, పది మీద ఏడు గీతలు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులకి అయితే మార్కింగ్ వేయండి, ఇక్కడ రెండున్నర ఇంచులకి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోండి. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఇప్పుడు చూడండి ఎంత వచ్చింది మనకి, ఆరు ఇంచులు వచ్చిందండి. ఆరు మీద రెండు గీతలు తీసుకోవాలి, ఎందుకంటే నెక్ వైపుకి స్లోప్ ఇస్తాం కదా భుజాలు జారకుండా అందుకుని ఆరు మీద రెండు గీతలు అయితే తీసుకున్నాను. మళ్ళీ స్ట్రేట్గా ఇలాగా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా కొంచెం క్రాస్గా వేసుకుంటే రౌండ్ బాగా వస్తుంది అనమాట.
ఇక చక్కగా ఇలాగ రౌండ్ తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్ రౌండ్ ఒకసారి అయితే చెక్ చేద్దాం మ్యాచ్ అయిందో లేదో. ఎక్కువ అయిపోయింది అనుకోండి మళ్ళీ తగ్గించవచ్చు కదా, కొంచెం ఎక్కువైందన్నమాట. పైనుంచి కట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి, నెక్ డీప్ ఉంది కదా, అక్కడ నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. అంతే. మన వైపు నుంచి రెండించులు మార్కింగ్, ఆరో నెంబర్ వచ్చింది కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ ఉంది. తర్వాత డాట్ హైటు, ఇక డాట్ హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ డాట్ హైట్ కూడా ఇక్కడ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇక షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని ఇంకొక మార్కింగ్, ఇలా చక్కగా షేప్ ఇచ్చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది. ఇలా కట్ చేస్తే చాలా బాగా కుదురుతుంది బ్లౌజ్ అనేది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి, ఇలా నేను చూపించినట్టు ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేయండి. ఇక నెక్ రౌండ్ దగ్గర కూడా అంతే, ఇలా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేయండి. ఇలా ఒక పావు ఇంచు టేప్ని పైకి వదిలేయండి. సో నాకు వచ్చేసి రెండున్నర ఇంచుల దాకా వచ్చింది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని తీసేసుకుందాం. ఇక్కడ వెనకాల పట్టి అతకడానికి బాగుంటుంది అనమాట. ఇక్కడ ఇలా పెట్టేసుకుని కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు పొడుగు వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ తీసుకుంటే మళ్ళీ పొడుగు ఎక్కువైపోయి వేస్ట్ అయిపోతుంది క్లాత్. ముందుకు నీట్గా కట్ చేస్తాను ఫస్ట్ అయితేని. ఇలా నీట్గా కట్ చేసి పక్కన పెట్టేస్తాను. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, పొడుగు వచ్చేసి పది ఇంచులు తీసుకున్నానండి. పది ఇంచులు పొడుగు. ఈ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి తెలియాలంటే మనం టేప్ని ఇలా బ్లౌజ్ మీద పెట్టి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయాలన్నమాట. ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయాలి, మూడు ఇంచులు.
ఇక్కడ రెండున్నర ఇంచులు అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలాగా నేను చూపించినట్టు. ఇంకొక లేయరు ఇంకొక లేయర్ కూడా అలాగే కట్ చేసుకుందాము. ఇది కూడా సేమ్ ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలి నేను షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రంట్ పార్ట్లో నెక్ విడ్త్, నెక్ డీప్ అవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకున్నామంటే ఎలాంటి బ్లౌజ్ అయినా సెట్ అయిపోతుంది. Thank you for watching.